సో <clears throat> కేరళలో 4 ఇయర్స్ బ్యాక్ అంటే 2021లో నేను మొక్కుకున్న, అంటే అగస్త్య కోసం మొక్కుకున్న గుళ్ళన్నీ అయిపోయాయి. నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఈ గుడి పవర్ఫుల్, ఆ గుడి పవర్ఫుల్ అనే కంటే నమ్మకం. నేను 4 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ప్రతి చెట్టు, ప్రతి దేవుడు, ప్రతి రాయి, ప్రతి ఒక్క దాన్ని నమ్మకంతో నాకు నా అగస్త్య కావాలమ్మా, అగస్త్య కావాలమ్మా, నాకు చిన్ని కృష్ణయ్య కావాలమ్మా అనుకొని ఆలువాలో గోశాల కృష్ణయ్య దగ్గరికి, మున్నార్లో సుబ్రహ్మణ్య స్వామికి, ఆలువాలో మహాదేవ టెంపుల్కి, ఆంజనేయుడికి, రాముడికి, లక్ష్మణుడికి అందరికీ మొక్కుంటే అక్కడ ఒక ఆయన చెప్పారు, ఏక్ సాల్ బాద్ మే తుమారా గోద్ మే బచ్చా ఆయేగా అని. అట్లనే మా అగస్త్య వచ్చేసినాడు కదా. మనందరికీ ఇప్పుడు నేను ప్రామిస్ చేసిన విధంగా ప్రతి దేవునికి వచ్చి చెప్పి చూపిస్తున్నాను, మా అగస్త్య గాడు ఇక్కడ అని కదా. సో అగస్త్య, దేవుణ్ణి దేవుడనే కాదు, మనం ఏదైనా కూడా నమ్మకం ఇంపార్టెంట్, నమ్మడం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పాను అనుకో ఇది బ్యాడ్ బిహేవియర్ అని, దాన్ని నువ్వు నమ్మాలి, దాన్ని టెస్ట్ చేసేకి పోకూడదు, ఓకేనా? ఎక్కడున్నాం మనం? మున్నార్ కదా. సరే కానీ, సరే బెంగళూరు కాదు, మున్నార్. ఇండియాలో, సౌత్ ఇండియాలో, కేరళలో మున్నార్. త్రిశూర్ ఎంత హాట్గా ఉందో మున్నార్ అంత కూల్గా ఉంది. బట్ త్రిశూర్ నుంచి మున్నార్ రావడం మాత్రం it's hectic 5 hours journey, తిప్పేస్తుంది అనమాట ఫుల్గా. బట్ నేను అది చెప్పాను కదా, నా మొక్కులు తీర్చుకోవడానికి వచ్చినాను. I feel very happy, I feel very satisfied now. నాకు డెన్మార్క్లో ఉన్నంతసేపు ఇదే గుర్తొచ్చేది, నేను ఎప్పుడు పోతానో ఏమో, ఎప్పుడు పోతానో ఏమో అని. బట్ 4 ఇయర్స్ బ్యాక్ యానివర్సరీకి వచ్చినా, మా ఫస్ట్ యానివర్సరీకి, ఫిఫ్త్ యానివర్సరీకి వస్తున్నాం కదా. యా, సరే.